హలో అండి, ఇంట్లో క్యాబేజీ ఉందా? అయితే అస్సలు ఆలస్యం చేయకుండా ఇలా సింపుల్గా ఈ వెజ్ స్నాక్స్ బాల్స్ను చేసేయండి. మరి ఇవి క్రిస్పీ క్రిస్పీగా అన్నం నంచుకోవడానికి ఎంత చక్కగా టేస్టీగా ఉంటాయో మరి ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా రెండు కప్పుల వరకు క్యాబేజీని తురిమి తీసుకుని దీంట్లో ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిని ఇలా దంచేసుకుని వేసుకుని రుచికి సరిపడా కారం, కాస్త పసుపు, ఉప్పు రుచికి సరిపడా వేసుకుని ఒక అర టీ స్పూన్ గరం మసాలా, అలాగే ధనియాల పొడిని కూడా వేసుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసి వాటర్ వేయకుండా క్యాబేజీకి ఉన్న తేమతోనే పూర్తిగా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా కలిపేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కట్ చేసిన కరివేపాకును కూడా వేసుకుని మొత్తం పూర్తిగా కలిపేసిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసి తీసేసుకోవాలి. ఇది ఒకేసారి ఒక ఐదు నుంచి పది వరకు చేసేసుకుని తీసేసుకోండి. తర్వాత మీడియం హీట్ అయిన ఆయిల్లోకి ఒకటి తర్వాత ఒకటి వేసుకుంటూ మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని ఈ ఒకటి తర్వాత ఒకటి వేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి.
మంటని మంట
ఇవి ఫ్రై కావడానికి కాస్త త్రీ మినిట్స్ వరకు టైం పడుతుంది. అప్పటి వరకు ఇలా కలుపుతూ రెండు వైపులా టర్న్ చేసుకుంటూ చక్కగా ఇలా ఫ్రై అయిన తర్వాత అన్నం పప్పుచారు అంచుల్లోకి నంచుకోండి.
ఆయిల్ నుంచి తీసేసి వేడివేడిగా వీడియో
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.